సో అండ్ నెక్స్ట్ నవీన్ గారి ఎనర్జీ మ్యాచ్ చేయలేం అంటుంటారు, సెట్లో ఆయన ఎట్లుంటారు నవీన్ గారు?
ఆ, అంతే, నవీన్ పోలిశెట్టి గారి దగ్గర అసలు అంటే వీళ్ళకి బై అదే అది చేసి చేసి అలవాటు అయిపోద్ది.
నవీన్ పోలిశెట్టి అలవాటు అయిపోయింది.
ఇగో సీన్ అనుకోండి, ఆ ఇంప్రొవైజేషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది లోపల నుంచి తన్నుకుని క్రియేటివిటీ.
Okay
ఇది ఇలా చెప్తే ఎలా ఉంటుంది, ఇది ఇలా చెప్తే ఎలా ఉంటుంది, అది డైరెక్టర్ గారు కూడా నచ్చుతుంది అనమాట.
okay
So it's like positive outcome వాళ్ళ వల్ల.
okay done. And D J టిల్లుతో me look కావచ్చు, మీరు కావచ్చు, కొంతవరకు వైరల్ అయ్యారు కాబట్టి మీమర్స్కి ఎక్కువగా మీరు బాగా పరిచయం కాబట్టి నాకు ఆ డైలాగ్ కావాలి, డైలాగ్ చెప్పాలి మీరు.
<laughs> ఏది డిజిటల్దా?
మీకు గుర్తున్న డీజే టిల్లులు.
సో మాది బాగా వైరల్ అయిన డైలాగ్ ఇదనమాట. రే తౌఫిక్, ఎందుకురా అప్పించిన వాళ్ళకి అన్నిసార్లు కాల్ చేస్తున్నావు, ఏమైందంటే అన్న ఎస్కలేషన్ వచ్చింది. ఎస్కలేషన్ వస్తే ఎవడైనా భయపడతాడరా? మెయిల్కి రిప్లై పెట్టాలా, sorry for the trouble, we're looking into the issue, will get back to you soon అని పెట్టాలా, ల్యాప్టాప్ బంద్ చేయాలా, పెట్టరా phone, bloody nonsense.
<laughs> So sweet of you అండి, చాలా బాగా చెప్పారు actually.
Thank you thank you.
And ఇప్పుడు.